Welcome to AP News TV. Srikakulam rural పరిధిలోని ఆదిత్యనగర్లోని ఓ ఫ్లాట్ లో 3 నెలలుగా గుట్టు చప్పుడు కాకుండా వ్యభిచారం జరుగుతోంది. ఓ మహిళ ఇంటిని అద్దెకు తీసుకుని వ్యభిచార కేంద్రాన్ని నడుపుతోంది. ఈ విషయంపై గుర్తు తెలియని వ్యక్తులు రూరల్ పోలీసులకు సమాచారం అందించారు. దీంతో శ్రీకాకుళం 1 town CI Paidappu Naidu, rural SI Ramu సిబ్బందితో కలిసి వ్యభిచార గృహంపై దాడి చేశారు. నిర్వాహకురాలితో పాటు మరో మహిళను అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా సిఐ మీడియాతో మాట్లాడుతూ తమకు వచ్చిన సమాచారం మేరకు ఆదిత్యనగర్లోని ఓ ఫ్లాట్ పై దాడి చేశామన్నారు. ఇద్దరిని అదుపులోకి తీసుకున్నామని చెప్పారు. వారిపై కేసు నమోదు చేయడం జరిగిందన్నారు. ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే చర్యలు తప్పదని సీఐ హెచ్చరించారు. సమాచారం ఇచ్చిన వారి పేర్లను గోప్యంగా ఉంచుతామని సీఐ పైడపు నాయుడు తెలిపారు.
సార్, వెళ్ళిపోవచ్చు కదా సార్?
నేను స్ట్రైట్గా టౌన్ అంటారు, ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి కదా.
సార్, మీరు అక్కడ నిలబడరా?
ఇల్లు పని వెళ్తాయి. అది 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 ఫోటో కొట్టుకో.
కొత్త వాళ్ళు ఇచ్చినాడు సై లాస్ట్కి నెంబర్ సార్.
ఆదిత్యనగర్లో ఫ్లాట్ నెంబర్ 123లో 123, 23లో వ్యభిచారం జరుగుతుందని ఒక అన్నోన్ పర్సన్ నుండి కాల్ రావడం జరిగింది.
ఓన్లీ 26.
ఆ కాల్ ప్రకారంగా ఈ చట్టంలో ఏదైతే ప్రొసీజర్ ఉందో ప్రొసీజర్ ప్రకారం ఫాలో అయ్యి ఇద్దరు మహిళా సెక్రటరీస్తో పాటు ఒక విఆర్ఓని కూడా తీసుకురావడం అయింది. రేడ్ చేసాం. రేడ్ చేస్తే ఒక విక్టిమ్ ఉన్నారు. విక్టిమ్ పేరు మీకు డిస్క్లోజ్ చేయకూడదు. అదేవిధంగా దీంట్లో ఒక ఆవిడ గుర్రమ్మ అనే ఒక ఆవిడ ఆర్గనైజ్ చేస్తుంది. ఆర్గనైజ్ తోటి విక్టిమ్లు కూడా పిలిపించి వాళ్ళకి.